బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అరేబియాలో అతను సాధారణ పశువుల కాపరి. 100 ఒంటెల బహుమానం అతడిని దురాశకు గురిచేసింది. 100 ఒంటెల కోసం ఏకంగా దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను బంధించాలని అనుకున్నాడు. మహాప్రవక్తను గాలిస్తూ ఎడారిలో పయనమయ్యాడు. వెతుకుతూ వెతుకుతూ ప్రవక్త చెంతకు చేరాడు. కానీ ప్రవక్తను చూసిన అతని మనసు మారిపోయింది. అంతేకాదు, ప్రవక్త చెప్పిన భవిష్యవాణి విని ఆ పల్లెటూరి వాసి కన్నీటి పర్యంతమయ్యాడు. ఇంతకీ ఎవరా పల్లెటూరి వాసి? ప్రవక్త మహాశయులు చెప్పిన భవిష్యవాణి నిజమైందా? విశ్వప్రభు అల్లాహ్ నుంచి హిజ్రత్ ఆదేశం రాగానే ప్రవక్త మహాశయులు అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హుతో కలిసి మక్కా నుంచి మదీనాకు బయలుదేరారు. దైవప్రవక్త మదీనాకు హిజ్రత్ చేస్తున్నారన్న సమాచారం అందుకున్న మక్కా ముష్రికులు ఆయన ఇంటి వద్ద కాపు కాశారు. కానీ అల్లాహ వారందరి కళ్ళు కప్పి దైవప్రవక్తను అక్కడి నుంచి తప్పించాడు. ప్రవక్త మహాశయులు మక్కా వదిలి వెళ్ళిపోయారన్న వార్త పట్టణమంతా వ్యాపించింది. మక్కా అవిశ్వాసులు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కోసం వెతికి వెతికి వేసారిపోయారు. చివరికి దైవప్రవక్తను పట్టి తెచ్చిన వారికి 100 ఒంటెల బహుమానం ఇస్తామని ప్రకటించారు. ఈ బహుమానం కోసం చాలామంది ప్రయత్నించారు. కానీ వారి ప్రయత్నాలేమీ ఫలించలేదు. దీంతో ఖురైష్ నేతలంతా సమావేశమై దీని గురించి తీవ్రంగా ఆలోచించసాగారు. అంతలో వాళ్ళ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చాడు. నేను తీర ప్రాంతం నుంచి వస్తుంటే ముగ్గురు మనుషులు ఎదురయ్యారు. వారు ముహమ్మద్, ఆయన సహచరులై ఉంటారని నా అనుమానం అని అన్నాడు. ఆ సమయంలో సురాఖా బిన్ మాలిక్ అనే అతను కూడా ఖురైషీల సమావేశంలో ఉన్నాడు. అతను చాలా దూరదృష్టి కలవాడు. ఆ వ్యక్తి చెప్పింది నిజమే అయి ఉంటుంది అని గ్రహించాడు. కానీ ఆ విషయాన్ని పైకి చెప్పలేదు. పైగా దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను పట్టుకునే గౌరవం తానే పొందాలని, 100 ఒంటెల బహుమానం తానే కొట్టేయాలని ప్లాన్ చేశాడు. అబ్బే, వాళ్ళు ముహమ్మద్ అతని అనుచరులు కాదండి, నాకు వారు బాగా తెలుసు అని అన్నాడు. ఖురైషీలు కూడా అతను చెప్పింది నిజమని నమ్మారు. వాళ్లను అలా బోల్తా కొట్టించిన సురాఖా బిన్ మాలిక్ అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. ఎలాగైనా తానే ప్రవక్తని పట్టుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని గుర్రం ఎక్కి బయలుదేరాడు. గుర్రం దుమ్ము లేపుకుంటూ పరిగెత్తసాగింది.
తీర ప్రాంతంలో కొంత దూరం కూడా గుర్రం పరిగెత్తలేదు. అంతలో ఒక్క కుదుపు కుదిపేసింది. ఆ కుదుపుకు సురాఖా నేల కొరిగేవాడే. కానీ కళ్ళెం గట్టిగా పట్టుకుని ఎలాగోలా నిలదొక్కున్నాడు. ఆదిలోనే ఏమిటి అపశకునం అని మనసులో అనుకున్నాడు. తర్వాత కొద్ది దూరం ప్రయాణించగానే మళ్ళీ భారీ కుదుపు. కానీ సురాఖా అధైర్యపడలేదు. గుర్రాన్ని నేర్పుగా అదుపులోకి తెచ్చుకుని అదిలించాడు. ఈసారి గుర్రం ఇంకాస్త బలం పుంజుకుని శరవేగంతో పరుగులు తీసింది. దాని వేగం చూస్తుంటే సురాఖాకు భయం కలిగింది. అయినా పట్టుదలతో ప్రయాణం సాగించాడు. ఇంకోవైపు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అబూబకర్ సిద్దిక్ రజియల్లాహుల ప్రయాణం ఒక రాత్రి ఒక పగలు నిరాటంకంగా సాగింది. శత్రువులెవరూ వెంటాడుతున్న సూచనలేమీ లేకపోవడంతో నిశ్చింతగా ప్రయాణం కొనసాగుతోంది. మరుసటి మధ్యాహ్నం వేళ ఓ చెట్టు కింద ఆగారు వారు. హజరత్ అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తన వెంట తెచ్చిన భోజనం మూట విప్పి అందరూ తిన్నారు. భోజనం ముగిశాక దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాసేపు నిద్రపోవడానికి ఉపక్రమించారు. తర్వాత సాయంత్రం కావచ్చింది. ఎండ తీక్ష్ణత కూడా తగ్గింది. ప్రవక్త బృందం ప్రయాణం కొనసాగించడానికి సిద్ధమైంది. అంతలోనే అకస్మాత్తుగా అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు దృష్టి దక్షిణ దిక్కు వైపుగా మళ్ళింది. ఎవరో ఒక వ్యక్తి గుర్రం మీద వేగంగా ఇటువైపే వస్తున్నాడు. దాంతో అబూబకర్ రజియల్లాహు అన్హు గుండెలు దడదడలాడిపోయాయి. దైవప్రవక్త, మనం పట్టుబడిపోయాం, అదిగో అటు చూడండి, శత్రువు వస్తున్నాడు అన్నారు కంగారు పడుతూ. కానీ దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ముఖంలో ఆందోళన మచ్చుకైనా లేదు. అబూబకర్, కంగారు పడకు, అల్లాహ్ మనకు తోడుగా ఉన్నాడు అన్నారు ఆయనకు ధైర్యం చెప్తూ ప్రవక్త మహాశయులు. శత్రువు మరి కాస్త దగ్గరయ్యాడు. అకస్మాత్తుగా గుర్రం ఒక్క పల్టీ కొట్టింది. ఆ దెబ్బతో గుర్రం ముందు కాళ్ళు నేలలో కూరుకుపోయాయి. ఆ ఊపుకు సురాఖా కూడా ఇసుకలో బోర్లా పడ్డాడు. ఇప్పుడు సురాఖా ధైర్యం పూర్తిగా సన్నగిల్లింది. అతనికి కనువిప్పి కలిగింది. ఆలోచిస్తే అన్నీ అపశకునాలే కనిపించాయి. తాను చేయబోయే పని అల్లాహకు ఇష్టం లేదు కాబోలు అనుకున్నాడు. దైవప్రవక్తను గట్టిగా పిలుస్తూ, నేను మీతో మాట్లాడాలి, నేను మీకు ఎలాంటి హాని తలపెట్టను, నా మాట నమ్మండి అని వేడుకున్నాడు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఈ మాట విని సురాహా కోసం అల్లాహ్ను ప్రార్థించారు. దాంతో ఇసుకలో కూరుకుపోయిన గుర్రం బయటపడింది. అతను దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వచ్చాడు. ఆ మహనీయుడి ముఖ వర్చస్సు చూడగానే సురాఖా హృదయంలో ఆయన పట్ల ఎనలేని గౌరవభావం ఏర్పడింది. దైవప్రవక్త, ఖురైషీలు మిమ్మల్ని పట్టి తెచ్చేవారికి 100 ఒంటెలు బహుమానంగా ఇస్తామని ప్రకటన చేయించారు. ఆ బహుమానం కోసం అనేక మంది అవిశ్వాసులు మిమ్మల్ని పట్టుకోవడానికి నలుదిక్కులా బయలుదేరారు. 100 ఒంటెల పేరాస నన్ను కూడా వివసుణ్ణి చేసింది. దైవప్రవక్త, నన్ను క్షమించండి, నేను ఇస్లాం స్వీకరిస్తున్నాను అంటూ సద్వచనం చదివాడు. నేను ఇప్పుడు మిమ్మల్ని వెంటాడే వాళ్లను ఆపి వెనక్కి పంపిస్తాను. నాకు శాంతిపత్రం రాసివ్వండి చాలు అన్నాడు అతడు వినయంగా. అతను కోరినట్లు అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు అన్హు చేత శాంతిపత్రం రాయించి ఇచ్చారు ప్రవక్త మహనీయులు. సురాఖా దాన్ని తీసుకుని తిరిగి వెళ్ళిపోవడానికి గుర్రం ఎక్కాడు. సురాఖా, నువ్వు కిస్రా చక్రవర్తి కంకణం ధరించినప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో అన్నారు దైవ ప్రవక్త సురాఖా వైపు చూస్తూ. ఏమిటి, నేను కిస్రా కంకణం ధరించడమా? సురాఖా నోరు తెరిచి ఆశ్చర్యపోయాడు. అవును, నువ్వు ఇరాన్ చక్రవర్తి కంకణం ధరిస్తావు అన్నారు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. నేను ధరిస్తానా? సురాఖా మరింత ఆశ్చర్యపోయాడు. అవును, నువ్వే, నువ్వు కాకపోతే ఇంకెవరు అనుకుంటున్నావు అన్నారు దైవ ప్రవక్త చిరునవ్వు నవ్వుతూ. దైవప్రవక్త, నాకు మీ మీద పూర్తి నమ్మకం ఉంది. మీ మాట ఎన్నటికీ అసత్యం కాదు. ఇక నేను వెళ్తున్నాను అంటూ సురాఖా గుర్రం ఎక్కి మక్కా వైపు బయలుదేరాడు. అది హిజ్రీ శకం 16వ శతాబ్దం. ముస్లింలు జలూలా కోటను ఆక్రమించుకున్నారనే వార్త తెలియగానే చక్రవర్తి పలాయనం చిత్తగించాడు. ఈ ఆక్రమణకు ముందే అతను రాజధాని మదయన్లోని అపార సిరి సంపదల్ని జలూలాకు తరలించాడు. ఇప్పుడు ఆ సిరి సంపదలన్నీ సమరసొత్తుగా ముస్లింలకు దక్కాయి. ముస్లిం సేనాపతి సాద్ బిన్ అబీ వక్కాస్ రజియల్లా అన్హు ఆ సమరసొత్తులో సైనికుల భాగం పోగా మిగిలిన సమరసొత్తును జియాద్ రజియల్లా అన్హు ద్వారా మదీనాకు పంపించారు. మస్జిదే నబవీ ఆవరణలో కనీ విని ఎరుగని అపార సమరసొత్తును, కళ్ళు జిగేల్ అనిపించే విలువైన వస్తువుల్ని చూసిన మదీనా ప్రజలు సంతోషంతో ఉక్కిరిబిక్కిరయ్యారు.
ఈ సమరసొత్తులో పర్షియన్ చక్రవర్తి రత్న ఖచిత కిరీటము, మణిమాణిక్యాల నడుంకట్టు, వజ్ర కంకణాలు కూడా ఉన్నాయి. సువిశాల సామ్రాజ్యానికి అధినేత అయిన ఖలీఫా ఉమర్ ఫారూక్ రజియల్లా అన్హు వాటిని చూసి సురాఖా బిన్ మాలిక్ను పిలిపించారు. సురాఖా వచ్చిన తర్వాత ఖలీఫా ఉమర్ ఫారూక్ రజియల్లా అన్హు ఆయనకు పర్షియన్ చక్రవర్తి దుస్తులు ధరింపజేసి ఆయన తల మీద అతని కిరీటం పెట్టారు. నడుముకు చక్రవర్తి ఖడ్గం వేలాడదీసి చేతులకు కంకణాలు తొడిగారు. అప్పుడు ముస్లింలు సంతోషంతో అల్లాహు అక్బర్ అంటూ నినదించారు. ఆ తరువాత ఖలీఫా ఉమర్ ఫారూక్ రజియల్లాహు సురాఖా బిన్ మాలిక్ వైపు తిరిగి, వారెవ్వా, ఒక సాధారణ పల్లెవాసి తలపై ఇరాన్ చక్రవర్తి రత్న ఖచిత కిరీటమా, చేతులకు అతని వజ్రఖచిత కంకణాలా అని అన్నారు. హిజ్రత్ వేళ ప్రవక్త మహనీయులు చెప్పిన భవిష్యవాణి ఈ విధంగా నెరవేరింది.